కార్తీక మాసం పవిత్ర మాసం కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో ఈ మాసం అంతా కూడా ఉపవాసాలు అలాగే దీపారాధన చేస్తూ పెద్ద ఎత్తున దేవాలయాల్లో పూజలు చేస్తారు కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికి ఒక ప్రత్యేక స్థానం ఉంది కార్తీక పౌర్ణం నోములు నోసుకోవడం అలాగే నదీ స్నానాలు చేయటం సముద్ర స్నానాలు చేయటం ప్రతి ఒక్కరు కూడా వచ్చి వాళ్ళ సాంప్రదాయాల ప్రకారం దీపారాధన చేసుకుంటూ సముద్ర తీరంలో ఇది ఆనవాయితీగా వస్తూ ఉంది దానిలో భాగంగానే మంగినపూడి బీచ్లో ప్రతి సంవత్సరం కూడా లక్షలాది మంది భక్తులు ఈ కార్తీక భోమనం రోజు రావడం వాళ్ళు స్నానమాచరించడం ఇది ఆనవాయితీగా వస్తున్నటువంటి సంస్కృతి దానికి తోడుగా ఈ సంవత్సరం ఎలా అయితే కాశీలో ఉన్నటువంటి గంగా నదీ తీరంలో గంగా నదీ తీరంలో హారతి కార్యక్రమం గంగా నదికి హారతి ఇచ్చే కార్యక్రమం ప్రతిరోజు అక్కడ నిర్వహిస్తారు ఇక్కడ కూడా సముద్ర హారతిని ఈ పవిత్రమైనటువంటి పౌర్ణమి రోజున ఏర్పాటు చేయడం జరిగింది ఋత్వికులు చాలా సంప్రదాయాలతో నియమనిష్టలతో సముద్రుడికి హారతిచ్చి ఈరోజు పవిత్ర దీపాన్ని కూడా వెలిగించి ఇప్పుడే సముద్ర స్నానాలను ప్రారంభించుకోవడం జరిగింది చాలా ఆనందంగా ఉంది ఒక చక్కటి సాంప్రదాయానికి రోజున ఇక్కడ శ్రీకారం చుట్టాం ఇవాళ సూర్యచంద్రులు సముద్రుడికి ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి దానికోసమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం చాలా అద్భుతంగా భక్తులందరూ కూడా రావడం కూడా జరిగింది ఇదే సాంప్రదాయాన్ని ప్రతి సంవత్సరం కూడా కొనసాగించడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటాం అలాగే ముఖ్యంగా టూరిజం కూడా ఇది మన సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడుతూ ఇలాంటి కార్యక్రమాలు చేయటం ద్వారా ప్రజల్లో కూడా ఒక కొత్త ఉత్తేజానికి స్వీకారం జరుగుతుంది అందుకనే సాంస్కృతిక కార్యక్రమాలు ముఖ్యంగా తీర ప్రాంతాల్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు టూరిజంని మనం మన సంస్కృతిని ప్రతిబింబిస్తూ అలాగే అక్కడ ఒక ఎంటర్టైన్మెంట్ కానీ వాళ్ళకి ఆహ్లాదకరంగా ఉండే వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం ఈరోజు కూడా ఇక్కడ పాండురంగ ఉత్సవాలు కూడా ఈ ముప్పై ఏడో తారీఖు స్టార్ట్ అయినాయి కార్తీక మాసంలోనే అలాగే రథోత్సవం చేసుకున్నాం దెప్పోత్సవం చేసాం ఏ రోజు పవిత్ర స్థానాలు మరికి వచ్చినటువంటి భక్తులకి ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా అన్ని చోట్ల కూడా మార్కెటింగ్ పోలీస్ ట్రాఫిక్ కంట్రోల్ చేస్తూ అలాగే ఒక పక్క నుంచి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇక్కడ ఉండి పిల్లలు వస్తే పిల్లలకి ట్యాగ్ వేసి పాలు కూడా ఏర్పాటు చేశారు వచ్చినటువంటి భక్తులకు కూడా ప్రసాదాలు ఏర్పాటు చేయటం అలాగే శానిటేషన్ కానీ బట్టలు మార్చుకునే దానికోసం బట్టలు రూమ్స్ కానీ ప్లస్ చేంజింగ్ రూమ్స్ కానీ అలాగే టాయిలెట్స్ కానీ వాటర్ కానీ దగ్గర దగ్గర మూడు లక్షల ప్యాకెట్లు వాటర్ ప్యాకెట్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఎంతమంది భక్తులు వచ్చినాయి ఎందుకంటే లక్షలాది మంది వస్తారు కాబట్టి ఎంతమంది వచ్చినా ఎక్కడ ఇబ్బంది రాకుండా అన్ని చర్యలు కూడా తీసుకున్నాం చాలా ప్రాంతాల నుంచి వస్తారు దగ్గర దగ్గర గుంటూరు జిల్లా నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ వేరు వేరు దూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకి అన్ని రకాలుగా కూడా సదుపాయం ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది మరి ప్రతి ఒక్కరు కూడా ఇంత చక్కటి ఈ కార్యక్రమం భాగస్వాములైన മുഖ്യ അധികാര മനസ്ഫൂർ അഭിനന്ദനം ചെയ്യും